Nandamuri Taraka Ramarao తర్వాత కృష్ణ, శోభన్ బాబు, krishnam raju లు చేయలేని పనిని 1980 ప్రాంతాలలో చిరంజీవి చేసి దాదాపు 2 దశాబ్దాలకు పైగా టాలీవుడ్ నెంబర్ 1 స్థానంలో కొనసాగుతూ ఏ హీరోని తన దరిదాపుకు కూడా రానియకుండా టాలీవుడ్ సింహాసనాన్ని కాపాడుకున్న చరిత్ర చిరంజీవి సొంతం. దాదాపు 25 సంవత్సరాల పాటు నెంబర్ 1 స్థానంలో కొనసాగిన చిరంజీవి తర్వాత ఆ స్థానానికి దరిదాపుకు చేరువైన హీరోలు ఉన్నారు. కానీ చిరంజీవిలా నెంబర్ 1 స్థానంలో సంవత్సరాల పాటు కొనసాగిన top hero ఎవరూ లేరు. పవన్, మహేష్, ntr ఇలా అప్పుడప్పుడు ఒక బ్లాక్ బస్టర్తో మెరుపులు మెరిపించిన తమ పవర్ను నిలకడగా కాపాడుకోలేకపోయారు. దీనితో చిరంజీవి తర్వాత నెంబర్ 1 అని అనిపించుకున్న హీరో ఇప్పటికీ రాలేదు. అయితే ప్రస్తుతం ఆ స్థానాన్ని ప్రభాస్ అందుకోబోతున్నాడా అన్న ఆసక్తికర చర్చలు జరుగుతున్నాయి. మిర్చి, ఆ తర్వాత bahubali 1, ఆ తరువాత bahubali 2తో ప్రభాస్ స్టార్ ఇమేజ్ ఎవరూ ఊహించని స్థాయికి ఎదిగిపోయి నేషనల్ స్టార్గా మారిపోయాడు. ప్రస్తుతం bahubali 2 కలెక్షన్స్కు సంబంధించి అందుతున్న సమాచారం ప్రకారం ఈ మూవీ ఖచ్చితంగా 1000 కోట్ల కలెక్షన్స్ సినిమాగా మారడం ఖాయమని అంటున్నారు. దీంతో ఈ మూవీలో హీరోగా చేసిన ప్రభాస్ 1000 కోట్ల హీరోగా మారిపోవడంలో ఎటువంటి సందేహమూ లేదు. bahubali మూవీ ఖ్యాతి అంతా రాజమౌళి ఖాతాలోకే వెళ్ళిపోయినా రికార్డుల పరంగా 1000 కోట్ల హీరో ఎవరు అంటే ఖచ్చితంగా ప్రభాస్ పేరు గుర్తుకు వచ్చి తీరుతుంది. దీనితో బాలీవుడ్ ఖాన్ హీరోల స్థానాన్ని డామినేట్ చేసిన ప్రభాస్ ఇప్పుడు టాలీవుడ్ నెంబర్ 1 స్థానాన్ని అందుకున్నాడు అని అభిప్రాయపడడంలో ఎవరూ సందేహింపదగ్గ విషయాలు లేవు. అయితే ప్రభాస్ కెరియర్కు సంబంధించి అసలైన పరీక్ష ఇప్పటి నుంచే ప్రారంభమైంది అని అంటున్నారు విశ్లేషకులు. bahubali లాంటి స్థాయి ఉన్న సినిమాలు చేయడం, అలాంటి బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టడం తరచూ అయ్యే పని కాదు. అయినా ప్రభాస్ పేరు వినగానే ఆ రేంజ్ హిట్స్ను అతడి అభిమానులు ఆశిస్తారు. దీనికి తోడు వరుసగా హిట్స్ను అందుకుంటూ పరాజయాలు లేకుండా చూసుకోవడానికి చాలా తెలివితేటలు కావాలి. ఇప్పటికే యూత్లో, మాస్లో చాలా ఫాలోయింగ్ ఉన్న ప్రభాస్ అన్ని సెక్షన్స్ని ఆకట్టుకునే హీరోగా ఎదగాలి. హీరో అనిపించుకునే లక్షణాలు అన్నీ ఉన్న ప్రభాస్కి మిగతా యువ హీరోల మాదిరిగా స్ట్రాంగ్ అభిమానుల బేస్ వారసత్వంగా రాలేదు. తనంతట తానుగా ఏర్పరచుకున్న అభిమానులే ప్రభాస్కు ఎక్కువ. ఈ పరిస్థితులలో రాబోతున్న రోజులలో ప్రభాస్ ఎంచుకునే సినిమాల కథల విషయంలో జాగ్రత్తలు తీసుకునే అంశంతో పాటు ప్రభాస్ లేటెస్ట్గా నటిస్తున్న సాహో మూవీ ఏమాత్రం అభిమానులను నిరాశపరచకూడదు. అయితే ఈ విషయాలు అన్నీ చాలా వ్యూహంతో పాటు అదృష్టం కూడా కలిసి వస్తే అతి త్వరలోనే చిరంజీవి నెంబర్ 1 స్థానాన్ని ప్రభాస్ దోచుకోవడం ఖాయమన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి.